ఈరోజు మా ధన్విక మధ్యాహ్నము నా పక్కన పడుకొని, అంటే నేను పడుకుంటుంటే ఆడుకొని ఆడుకొని ఇలా చూడండి ఇవన్నీ ఇక్కడ పడేసింది. టక్కుమని నిద్ర వచ్చేసింది. నిన్న వీడియోలో అంటే మే 16న 2025 మే 16న కూర్చొని మంచిగా ఆడుకుంది. ఇంకా ఈరోజు టక్కుమని నిద్ర వచ్చేసింది. సామాన్లు అక్కడ పడేసింది, ప్యారాలు ఎక్కడ పడేసింది, టక్కుమని నిద్రపోయింది. ఇంతే, నిద్ర వస్తే ఇలా ఆడుకుంటుంది, నిద్ర రాకపోతే అలా ఆడుకుంటుంది. నేను ఈ వీడియో 2025 మే 17న తీశాను.